స్పందించాలి ముఖ్యమంత్రి వెంటనే స్పందించాలి, ఫుడ్ పాయిజన్ని అందించాలి, విద్యార్థులకు నాణ్యమైన భోజనాన్ని. సిగ్గు సిగ్గు ముఖ్యమంత్రి ఇప్పటికి స్పందించకపోవడం. సంక్షేమ హాస్టళ్లలో విద్యార్థులకు నాణ్య భోజనం భోజనం దొరుకుతలేదని, అదేవిధంగా మధ్యాహ్నం సంబంధించిన భోజనంలో కూడా ఆహారం కల్తీ అవుతుందని అన్ని విద్యార్థి వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో నిజామాబాద్ జిల్లా వ్యాప్తంగా, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ రోజు బంద్ పిలుపు ఇవ్వడం జరిగింది. సీఎం రేవంత్ రెడ్డి గారు వెంటనే తక్షణం విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ సంబంధించిన వాటిని తక్షణం స్పందించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. అదేవిధంగా జగిత్యాలలో, నిజామాబాద్లో, నారాయణపేట జిల్లాలో, దాదాపు రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ అయ్యింది. వెంటనే వాటిపైన ఎవరైతే ఉన్నారో వాళ్ళపైన చర్యలు తీసుకోవాల్సిందిగా డిమాండ్ చేస్తా ఉన్నాము. అదేవిధంగా కమిటీ అనేది తాత్కాలికంగా కాకుండా మొత్తం సంవత్సరం పొడవునా ఖచ్చితంగా అధికారుల పర్యవేక్షణలో విద్యార్థులకు నాణ్యమైన భోజనం అందించాల్సిందిగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాము. లేని పక్షంలో ఇంకా ఉద్యమాన్ని ఉధృతం చేస్తాము. ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.
వామపక్ష విద్యార్థి సంఘాల ఆధ్వర్యంలో S F I, A S F, P D S U, P D S U, A I P S U ఆధ్వర్యంలో పాఠశాలలో బ- బంద్ నిర్వహించడం జరుగుతుంది. ప్రధానంగా ఏదైతే విద్యారంగంలో నెలకొన్న సమస్యలు పరిష్కరించాలని చెప్పి ఈ జిల్లాలో కావచ్చు, ఈ రాష్ట్రంలో ఫుడ్ పాయిజన్ల సంఘటనలు అనేకంగా జరుగుతున్నాయి. ఒక పక్క ఆసిఫాబాద్ జిల్లాలో ఇవాళ ఒక అమ్మాయి మరణించిన పరిస్థితి ఉంది. కానీ ఇప్పటి వరకు ఇవాళ ప్రభుత్వం పట్టించుకోని పరిస్థితి ఉంది. వెంటనే ఏదైతే ఫుడ్ పాయిజన్ల సంఘటనలు ప్రభుత్వం పట్టించుకోవాలని చెప్పి, వెంటనే సమస్యలు పరిష్కరించాలని చెప్పి, లేకపోతే ఈ ప్రభుత్వానికి పుట్టగతులు తప్పవని చెప్పి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరించడం జరుగుతుంది.